Hi friends, welcome back to Jashmi Lovely Charms. Video వచ్చేసి to school bag, school items ఏం కొనుక్కున్నానో చూపిస్తాను రండి.
ఫస్ట్ నేను మీకు బ్యాగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి one two three four zips వచ్చినాయి అంట మొత్తం. ఓకేనా? ఇది వాటర్ బాటిల్ హోల్డర్కి అండ్ ఇటువైపున కూడా వచ్చింది.
ఫోర్ టిప్స్ కాదు మమ్మ, టూ వచ్చినాయండి, టూ వచ్చినాయండి.
అండ్ ఇది వచ్చేసి వాటర్ ప్రూఫ్ అనమాట బ్యాగ్. చూసారా, వాటర్ ప్రూఫ్.
హైదరాబాద్లో తెచ్చేయండి. మా మామయ్య మా మామయ్య తెచ్చాడు.
చెప్పు, బ్యాగ్ ఎవరు తీసుకొచ్చారు? ఈ బ్యాగ్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. అంటే ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది, లోపల తగిలించుకున్న హ్యాండ్స్కి ఏం కాదనమాట. ఓకేనా? బ్యాగ్ వచ్చేసి వాటర్ ప్రూఫ్, వాటర్ లోపలికి వెళ్దనమాట. ఒకవేళ వర్షంలో ఉండి బుక్స్ అవి తడిచిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా లోపలికి వాటర్ వెళ్ళదు, అలా అని చెప్పేసి బ్యాగ్ తడిచిపోకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది క్యారియర్ బ్యాగ్. చాలా బాగుంది బ్యాగ్ అయితే, నాకు నచ్చింది. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను దీన్ని క్యారియర్ బ్యాగ్ కోసం అని చెప్పేసి. బట్ ఇది చూడడానికి ఒక మినీ హ్యాండ్ బ్యాగ్లా అనిపించింది నాకైతేని. ఓన్లీ వన్ జిప్ మాత్రమే వచ్చింది దీనికి వచ్చేసి. లోపల వచ్చేసి ఇలా ఉందన్నమాట. స్పేస్ కూడా పర్లేదు, పెద్దగా వస్తుంది, స్పేస్ కూడా బాగా ఎక్కువగానే ఉంది. అండ్ ఇలా వచ్చేసి ఫ్రంట్ ఇక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఉందన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, మినీ హ్యాండ్ బ్యాగ్లా ఉంది. ఇలా పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు మనం, మినీ హ్యాండ్ బ్యాగ్ అనుకోవచ్చు దీన్ని. మార్కెట్కి కూడా తీసుకెళ్ళచ్చు అన్నట్టుంది బ్యాగ్ చూస్తేని. అండ్ సెక్ బాటిలా, ఓకే చూపి.
తర్వాత బాటిల్
స్టీల్ వాటర్ బాటిల్ అనమాట. ఇది నార్మల్గా బయటే తీసుకున్నాము, టూ ఫిఫ్టీ పడింది దీని ప్రైస్ వచ్చేసి.
మమ్మీ ఇది కలర్ బాక్స్.
ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పడుతుంది అనుకుంటున్నాను. చూసారా, లోపలంతా స్టీల్ బాటిల్ అనమాట. హాట్ వాటర్ వేసినా సరే మనకి వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి స్టీల్ బాటిల్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జ్యూస్ అనమాట, ఆర్ మజ్జిగ ఆర్ సంథింగ్ స్ట్రా టైప్. ఇలా క్యాప్ హోల్డ్ చేస్తే ఇక్కడి నుంచి వస్తుంది. ఒక్కొక్కసారి తనకి మజ్జిగ ఆర్ లేకపోతే జ్యూస్ ఏదైనా పెడుతూ ఉంటాను, కొంచెం వీక్గా ఉంది అన్నప్పుడు, దానికోసం అని చెప్పేసి తీసుకున్నాను.
తర్వాత
యూనికార్న్తో వచ్చింది ఇది.
తర్వాత బాక్స్.
అండ్ ఇది వచ్చేసి స్నాక్స్ బాక్స్ అనమాట. ఇది కూడా బయటే తీసుకున్నాము. ఇలాంటివన్నీ కూడా మనం చూసుకుని తీసుకోవాలి కదా. ఇది హ్యాండిల్ అనమాట పట్టుకోవడానికి. చూసారా, ప్రిన్సెస్ వచ్చింది. అండ్ బాక్స్ వచ్చేసి ఉండమ్మా, ఓపెన్ ఇలా అనమాట. టూ బాక్సెస్ వచ్చాయి టూ సైడ్స్ కింద. అండ్ అలానే ఇది ఇలా అనమాట.
ఇంకా స్పూన్ ఉంది.
లోపల ఏదైనా పెట్టేసి, లోపల లేకుంటే ఇలా పైన పెట్టచ్చు. లేదా మనకి హాఫ్ డేస్ అలాంటి టైంలో అయినా టిఫిన్ పెట్టడానికైనా కూడా ఈ బాక్స్ చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
ఇందులో స్పూన్ కూడా మనకి ఇచ్చారు. ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అంతే, ఎక్కువ కాస్ట్ ఏం పడలేదు. బయట తీసుకున్నాను. బాక్స్ వచ్చేసి ఫిఫ్టీ కాదు, విక్టరీ బజార్లో తీసుకున్నా, సెవెంటీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. నేను ఏడ పడిపోద్ది వెనక్కి నుంచి. Seventy five rupees. బాగుంది కదా బాక్స్ అయితే, నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి తన లంచ్ బాక్స్ అనమాట. ఇది స్టీల్ బాక్స్లోనే పెడతా ఎప్పుడు కూడాని, ప్లాస్టిక్ది యూజ్ చేయను. స్నాక్స్ బాక్స్ కూడా నేను ఆల్మోస్ట్ స్టీల్ బాక్స్ పెట్టాను, బట్ ఆన్లైన్లో పెట్టాను. అది తీసుకునే టైంకి బయట లేకపో ఇంటి దగ్గర లేకపోవడం వల్ల బాక్స్ మిస్ అయిందనమాట.
Mummy box
అందుకని చెప్పేసి అదే తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను అనమాట తన కోసం. చూసారా, ఈ బాక్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రిన్సెస్ వచ్చింది, ఇక్కడ కాలిక్యులేటర్ వచ్చింది. ఇది షార్ప్నర్స్ అనమాట, టూ షార్ప్నర్స్ వచ్చాయి. అండ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఇది ఎలా ఉంటుంది అనేది. ఇది కాలిక్యులేటర్కి ఆన్ ఆఫ్ బటన్ అనమాట.
On off.
Phones తర్వాత లిఫ్ట్ చేద్దాం చిన్న. ఇలా అనమాట. ఇది బాక్స్ పెట్టుకోవడానికి. అండ్ అలానే అనదర్ సైడ్ కూడా వచ్చింది. ఇందులో కూడా మనం ఏమైనా బాక్సెస్ అంటే పెన్సిల్స్, స్లేట్ పెన్సిల్స్ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇది షార్ప్నర్కి, ఇక్కడ షార్ప్ చేసుకుంటాం. ఓకే, డస్ట్ వచ్చేసి ఇలా పైనుంచి తీయాలి, పెన్సిల్ వచ్చేసి ఇక్కడి నుంచి పెట్టాలన్నమాట. బాగుంది కదా, ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నాను. జస్ట్ వన్ ట్వంటీ రూపీస్ పడింది నాకు వచ్చేసి కాలిక్యులేటర్. చూసారు కదా ఎంత బాగుందో. ఆ మినీ బ్యాగ్ నచ్చి దాన్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇదిగో చూసారా, ప్రిన్సెస్ బ్యాగ్. ఇది కూడా నా పాపకి ప్రిన్సెస్ అంటే పిచ్చి, అందుకని చెప్పేసి మా చిన్ను కోసం ఇంకన్నీ ఇలాంటివి తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఒక జిప్ వచ్చింది, ఇదిగోండి. అండ్ దీనికి కూడా ఇలా హ్యాండిల్స్ వచ్చాయి. ఇది కూడా లెంత్ ఎక్కువగానే ఉందన్నమాట. చూసారు కదా ఎంత లెంత్ ఉందో, ఈజీగా క్యారీ చేయొచ్చు దీంట్లో కూడా మన బ్యాగ్.
చూసారు కదండి, మేము మా పాప కోసం ఏం ఐటమ్స్ తీసుకున్నామో. మీకు కూడా నచ్చితే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ అలానే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.